Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న టాప్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు కోడెదూడకు జన్మనిచ్చిన ఈ ఒంగోలు అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫండ్స్, వీడియోలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క టాప్ క్వాలిటీ కోడెదూడతో ఒంగోలు అయితే అమ్ముతున్నారు. ఫండ్స్, ఇది ప్రజెంట్ సెకండ్ లాక్టేషన్ అట. డెలివరీ అయ్యి కూడా ఈయన 25 రోజులు అవుతుందంట. ఫ్రెండ్స్, ప్రజెంట్ రోజు మీద 5 లీటర్ల పాలు అయితే వస్తున్నాయంట. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద రెండు నెంబర్లు ఉన్నాయి. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి దానికి సంబంధించి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా వారిని సంప్రదించండి. ఫ్రెండ్స్, కోడెదూడ అయితే ఒంగోలు కోడెదూడ అయితే మంచి బండలాగడానికి కూడా పనికొస్తుందని చెప్తున్నారు. ఒకసారి మీరు ఒకటికి రెండు సార్లు చూసి నచ్చితే తీసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా చేస్తారట. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటున్నారా? అయితే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.